మరి ప్రభునందు ప్రేమించబడినటువంటి క్రీస్తు పరిచర్య అనే మా యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ బిడ్డలకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి క్రీస్తు పరిచర్య ద్వారా ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గడ్డు పరిస్థితుల్లో అనేక సందర్భాలు గడ్డు పరిస్థితుల్లో ఉన్నామని చెప్పడం గల కారణం ఏంటి అని అంటే, దుర్దినాలు మన ముందు కనిపిస్తుంటున్నాయి. ఎక్కడ కూడా మంచికి తావులేదు. ప్రతి పరిస్థితుల్లోనూ కూడా మనకు అనేక రకమైన ఇబ్బందులు, ఇరుకులే. ఏ పని తలపెట్టిన అందులో ఆటంకాలు, ఏది మనము ప్రయత్నం చేయాలని ముందుకు అడిగేసిన అందులో వైఫల్యాలు చెంది హృదయము బద్దలయ్యే పరిస్థితుల్లో ఇది ముందు ఉంటున్నాం. మనుషులు ఆలోచనలను బట్టి అడుగులు వేస్తే ఖచ్చితంగా వాళ్ళు పడిపోతారు. కానీ దేవుని ఆలోచనలు గుర్తెరిగి ఆయన చిత్తానికి అనుగుణంగా నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇటీవల కాలాల్లో మనుషులను గమనించుకున్నట్లయితే మనుషుల స్వాభావికం ఎట్లయిపోయింది అని అంటే, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు మాత్రమే నీతో మంచిగా సహవాసం చేసి, నీ దగ్గర డబ్బు లేనప్పుడు, నువ్వు దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు, అవమానాలు నిందలు ఎదుర్కొంటున్నప్పుడు నిన్ను విడిచిపెట్టి ఇదిగో నీ మీద లేనిపోని వాటిని అన్నింటినీ చెప్పి బురద జల్లే రకాలు ఈ మనుషులు. అందుకనే దేవుడు ఏమంటాడంటే, మీరు ఈ లోకంలో తన శిష్యులతో చెప్తాడు, మీరు ఈ లోకంలో ఉంటున్నప్పుడు, ఈ లోకంలో సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు ఇదిగో పావురము వలె నిష్కపటము కలిగి పాము వలె వివేకము కలిగి ఉండండి అని చెప్తాడు. ఎందుకనంటే మనుషులు కలిగిస్తున్న కుయుక్తి ఆలోచనల నుంచి తప్పించుకొని ఇదిగో మీరు ఆ శోధనలన్నింటినీ శ్రమలన్నింటినీ జయించడానికి కలిగిన శక్తి దేవుడు మీకు అనుగ్రహించాలని వారికి అనుగ్రహించడానికి దేవుడు ఆ మాటలు చెప్పాడు. అదే మాటలు మనకు కూడా చెప్తున్నాడు బైబిల్ గ్రంథంలో కూడా. శిష్యులతో ఏ రకంగా బోధించాడో ఆ మాటల్ని మనకు మనం గనక అనువదించుకుంటే ఖచ్చితంగా మనం కూడా ఈ శ్రమలన్నింటి నుంచి తప్పించుకోవడానికి గల ఉపాయాన్ని దేవుడు మనకు చూపిస్తాడు. ఈ దినమందు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న వాగ్దానం ఏంటి అని అంటే, ఇదిగో నువ్వేదో సంపాదించడానికి ఏ పేరు కోసం ఏ ప్రఖ్యాత కోసం పరిగెడుతున్నావో నాకైతే తెలియదు, కానీ వీటన్నిటి విషయమై ప్రభు చిత్తాన్ని ఎరిగి వాటినన్నిటిని దృష్టి ఉంచి ఇది ప్రభు చిత్తమా కాదా అని ఆలోచించి చేస్తున్నావా లేదని ప్రభు ఈ దినము నిన్ను అడుగుతున్నాడు. ఒక సమస్య నిమిత్తమయ్యో, లేదా ఒక వివాహ విషయమయ్యమో, లేకపోతే ఒక ఇల్లు కొనడానికో, లేదా ఒక స్థలం కొనడానికో, లేకపోతే ఒక కారు కొనడానికో, ఏదో ఒక సమస్య నిమిత్తమై దేవుని ఎదుట నువ్వు మోకరించి అడుగుతున్నావా లేదా? ప్రభు సన్నిధిలో నువ్వు ఆ మోకరించి అడగడాన్ని బట్టి ఆయన అనుగ్రహిస్తున్నటువంటి ఆ ఒక్క జ్ఞానాన్ని నువ్వు పొందుకోగలుగుతున్నావా లేదా? యెహోవా అనుగ్రహించు జ్ఞానం ఏం చేస్తుందంటే నిన్ను సులువుగా చిక్కులు పెట్టు పాపం నుంచి తప్పించి నిన్ను ఒక మంచి మార్గం వైపు, నిన్ను అభివృద్ధి చెందించే మార్గం వైపు నడిపిస్తుంది. అందుకనే నీవు ధనాపేక్ష కలిగి పరిగెడుతున్నట్లయితే, డబ్బును సంపాదించుకోవడానికి, ఇదిగో నీ బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుకోవడానికి, లేకపోతే నీ స్థితిని ఈ లోక సంబంధంగా నువ్వు పెంచుకోవడానికి ప్రయాసపడి దేవుని దుఃఖపరుస్తూ దేవుడి సన్నిధికి విలువ ఇవ్వకుండా, దేవుడికి విలువ ఇవ్వకుండా తిరుగుతున్నట్లయితే దేవుడి దినం నీతో మాట్లాడుతున్నాడు. నిన్న దిన దేవుడు మీతో క్లియర్గా మాట్లాడి, మనందరితో మాట్లాడాడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటన్నిటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు. అలాగనే నిన్న వాక్యాన్ని బోధిస్తూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడింది ఏంటి అంటే, మీ అతిక్రమములను ఒప్పుకోండి, మీ సంఖ్యలు తెగిపోవాలన్నా, మీరు బానిసమైన బ్రతుకులు ఇదిగో చేయి చాచేవారుగా కాకుండా అప్పిచ్చేవారుగా మారాలన్నా, ఎవరి కాడి క్రింద మీరు బతకూడదన్నా కానీ మీరు మీ అతిక్రమంలో ఒప్పుకొని దేవుడు చేయొద్దన్న పనిని మీరు ఏదైనా చేస్తుంటే అవన్నీ ఒప్పుకొని విడిచిపెట్టాలని దేవుడు నిన్నటి దినాన వాక్యంలో మనల్ని హెచ్చరించాడు. ఈ దినం హెచ్చరిక ఏమిటి? ఈ దినం మనం దిద్దుబాటు చేసుకోవాల్సినటువంటి అవసరత ఏదైతే ఉందో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే సామెతల గ్రంథం 23వ అధ్యాయము 4వ వచనం, 4, 5 వచనాలు నేను చదువుతాను. మీరు గమనించి వాటిని అనువదించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును. ఈ దినాన మనుషుల ఆలోచనలు అంతా ఎట్లున్నాయని అని అంటే, ఎంతకాలం బతుకుతామో, ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. విపరీతమైన ధనాన్ని సంపాదించుకొని, ఇదిగో కొంతమంది ఒక అత్యాశతో ఆ ధనాన్ని సంపాదించుకోవడానికి ఎదుటివారిని మోసం చేసి కానివ్వండి, లేకపోతే ఆ డబ్బును సంపాదించడానికి అడ్డదారులు దొక్కడం కానివ్వండి, లేదా డబ్బు మీదనే ధ్యాస పెట్టుకుని దేవుడికి దూరంగా బ్రతకడం కానివ్వండి, వీటన్నిటి నుంచి మీరు దూరంగా ఉండండి అని ఇదిగో సొలొమోను రాజుగారు ఈ సామెతల గ్రంథంలో క్లియర్గా లిఖించి ఉన్నాడు. ధనం మీద నీకున్న ఆశ కనుకుంటే దాన్ని ఇప్పుడే మానేసుకో, దాన్ని తొలగించుకో. దాన్ని ఎదురు నుంచి తొలగించుకుని విడిచిపెడితే, ఒకవేళ నీకు అట్లాంటి రకమైన ఆశ నిన్ను విడిచిపెట్టకుండా పోకుండా కనుకుంటే ఆశ మాత్రం ఆ ధనం నీ దగ్గర ఎప్పటికీ ఉండదు. నువ్వు దాన్ని చేజ్ చేస్తున్నావు అని తెలిసిన మరుక్షణంలోనే అది ఎగిరిపోతుంది.
డబ్బు అవసరమేనండి, డబ్బు అవసరం కాదని నేను అన్ను. కానీ దేవుడికి మించిన అత్యాశ నీలో ఉన్నట్లయితే అదే నీకు ఊరిగా మారుతుంది. చూడండి, దుష్టుడు ఆ లూసిఫర్ ఇస్కరియోతు యూదాని ఆ ద్రవ్యానికి, ఆ ధనానికి వ్యామోహం చూపించి యేసు ప్రభు వారిని అప్పగించేటట్టు చేశాడు. తద్వారా అతనికి వచ్చింది ఏంటి? మరణం. మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ధనం ఒకటే కాదండి, ఏదో ఒక సంబంధమైన ఆలోచనలు. కొంతమంది చాలా కించపరిచి మాట్లాడుతుంటారు. కొంతమందిని, నీ ముఖం అద్దంలో చూసుకున్నావా, నీ బ్యాంక్ బ్యాలెన్స్ జీరో ఉంది, నీ స్టేజ్ ఏంటి, నా స్టేజ్ ఏంటి, వెనకాల నీకు ఎటువంటి సెక్యూరిటీ లేదు, నీ జీవితంలో ఏ సక్సెస్ లేదు, నిన్నెవడు చూస్తాడురా. తెలంగాణ భాషలో ఇంకా వాళ్ళు మాట్లాడేది నేను ఎవడు దేక్తాడురా అని అంటారు. ఎందుకు అడుగుతున్నానంటే, ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా మనుషుల మాటలండి దుష్టుడు అటాక్ చేస్తుంటాడు. ఒక్కొక్క రకంగా మనుషుల్ని కించపరుస్తుంటాడు, దేవుడికి దూరంగా చేయాలని ఒక్కొక్క రకమైన స్వాభావికమైన ఆలోచనలు పెట్టి ఆ శోధన చేత వాళ్ళు ఈడ్చబడి దేవుని నుంచి దూరం అయిపోయి, దేవుని నుంచి తొలగిపోయి, ఆ కనెక్షన్ దిగిపోయి మరణానికి పాత్రులు అవ్వాలన్నది వాడి ఆలోచన అంతా. ఇది నా ధనం ఒకటే అని కాదు కదండి, దేని మీద నీ ఆలోచన ఉంది? ఒకవేళ ఉద్యోగానికి నువ్వు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నావా, పదవికి, నీకున్నటువంటి పదవికి, లేదా నీకేదైనా ఒక మంచి స్థితిలో దేవుడు పెడితే దాన్ని చూసి గర్వపడుతూ నువ్వు దేవుని దూరం పెడుతున్నావా? ఈ దినం దేవుడు నీకు ఇస్తున్న హెచ్చరికతో కూడిన వాగ్దానం, ఏది నువ్వు దేవుని కంటే ఎక్కువగా ఆలోచించి దానికి ఇంపార్టెన్స్ ఇస్తావో అది పక్షిరాజు వలె గద్దలు తన్నుకొని ఎగరబోతుంది, రెక్కలు తన్నుకుంటూ ఎగరబోతుంది పైకి. అది నీ నుంచి దూరం కాకముందే నువ్వు దేవుని పాదాలు పట్టుకో. నువ్వు దేవుని పాదాలు పట్టుకుని పశ్చాత్తాపడు. అయ్యా, నీకంటే నేను ఏదో ఎక్కువగా ప్రేమించేస్తున్నానయ్యా, నాకు నీకంటే ఏదో తెలియని ఆలోచనలు నాలో పుట్టిస్తున్న దురాత్మ నా నుంచి తొలగించు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఎట్లా సుఖించాలని ఆలోచించొద్దు. ఏ దినానికి కావాల్సిన సమస్త విధమైన సమృద్ధి గల ఆహారాన్ని, ధాన్యాన్ని, ధనాన్ని దేవునికి దయచేస్తాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి బైబిల్లో, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలికొంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదని సెలవిచ్చాడు. మరి ఆ వాగ్దానం చేసిన దేవుడు నువ్వు దరిద్రతలో ఉండాలా, నువ్వు డబ్బు లేకుండా ఉండాలా, ఇదిగో నీ విధంగా మనుషుల చేత అవమానపడాలని వదిలేస్తాడా? ఈ వివేచన జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే కేవలం దేవుని సన్నిధిలో నువ్వు గడిపినప్పుడు మాత్రమే. దయచేసి దేవుని సన్నిధిని దేవుని నిర్లక్ష్యం చేయొద్దు. అట్లా నిర్లక్ష్యం చేసే పరిస్థితులు నీ జీవితంలో ఏది కనబడినా దాన్ని తొలగించేసేది. మనిషి అయినా కానీ ఉద్యోగం అయినా కానీ, ఉద్యోగం తొలగించేయంటే మానేయమని కాదండి, దానికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇచ్చి దానికంటే ముందుగా మీరు దేవుని పెట్టండి.
ధనం కంటే ముందుగా దేవుని పెట్టండి, ఉద్యోగం కంటే ముందుగా దేవుని పెట్టండి, స్థలాలు, పొలాలు, సంపదలు, బ్యాంక్ బ్యాలెన్స్ కంటే ముందు దేవుని పెట్టండి. ఖచ్చితంగా అవి రావాల్సిన స్టేజ్లో మీకు దేవుడు అనుగ్రహిస్తాడు. అవి రావాల్సిన స్టేజ్లో దేవుడు మీ చేతికి వాటిని అనుగ్రహించి మిమ్మల్ని దీవించి మీ కన్నిటిలో నుంచి ఆనంద బాష్పాలను చూస్తాడు. కష్టం వచ్చింది, బాధ వచ్చింది, ఇరుకు వచ్చింది, ఇబ్బంది వచ్చిందని దేవుడి నుంచి దూరం అయిపోవడం కాదు. కష్టం రాకముందే వివేచన కలిగిన ఆత్మచేత నడిపింపబడి ఈ శోధనకరమైన పరిస్థితుల నుంచి మనం తప్పించుకొని బ్రతకాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇది నన్ను నీకేస్తున్న ప్రశ్న, నువ్వు దేని మీద ఆశ కలిగి ఉన్నావు? దేవుని ఆత్మ మీద ఆశ కలిగి ఉన్నావా? దేవుని సన్నిధిలో గడపడం మీద ఆశ కలిగి ఉన్నావా? దేవుని చిత్తాన్ని తెలుసుకుని నీ జీవితంలో దాన్ని అనువదించుకుని ముందుకు వెళ్ళడానికి ఆశ కలిగి ఉన్నావా? దేని మీద ఆశ కలిగి ఉన్నావు? మనుషుల్ని కించపరచడం ఈరోజు సైతాన్ని చేస్తున్న కార్యక్రమాలండి. ఆ కార్యకలాపాలన్నీ వాడి దగ్గర నుంచి జరుగుతుంటాయి. మనకి తెలిసిన వారి దగ్గర నుంచి, మనకు అతి సన్నిహితులైన వారి దగ్గర మాట నుంచి పనిచేస్తాడు వాడు. ఆ మనుషులు నన్ను ఇట్లా అడుగుతారని నేను ఎప్పుడూ అనుకోలేదండి, వాడికి ఎంతగానో సాయం చేశానండి అని అంటావు. గుర్తుపెట్టుకో, ఈ గడ్డు పరిస్థితుల్లో నీ హృదయాన్ని నువ్వు ధైర్యం చేసుకొని బ్రతకాలి అని అంటే నీకు దేవుడి సహాయం ఎంతైనా అవసరం. ఆ దేవుడి సహాయాన్ని, దేవుని స్వరాన్ని, దేవుడి చిత్తాన్ని నువ్వు గ్రహించి నడవాలంటే దేవుడి సన్నిధిలో నువ్వు గడపడం చాలా ఇంపార్టెంట్. జ్ఞాపకం చేసుకోండి, దిద్దుకోండి. మీరు దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు వాటిని ఈరోజు వదిలిపెట్టండి. దేవుడి చేతికి అప్పచెప్పండి. మిమ్మల్ని ఆశీర్వదించడం దేవుడికి తెలుసు, దేవుడికి చేతకాందేం కాదు. దయచేసి ఆయన్ని శక్తిహీనుడిగా చేయొద్దు. నీ శక్తిని ఆధారం చేసుకొని పోరాడుతుంది లోకస్తులతో. దేవుని శక్తిని ఆధారం చేసుకొని పోరాడండి. దేవుడు మీ పక్షాన వ్యాజ్యమాడతాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఏకీభవించండి. నేను మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధుడా, ప్రేమగల నాయన, జీవమగలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాను. నీ అనాది సంకల్పంలో ఈ క్రీస్తు పరిచర్యాన్ని యూట్యూబ్ మాధ్యమం ద్వారా బిడ్డలందరితో మాట్లాడడానికి నీవు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, నీకంటే దేన్ని ఎక్కువగా ఇది ఎవరు దేన్ని ప్రేమిస్తున్నారో మాకైతే తెలియదు, కానీ ఆ విగ్రహారాధనటువంటి పరిస్థితులు ఏమేమి ఉన్నాను, నీకంటే దేనిని ఎక్కువగా ప్రేమించి ఆశించి దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నానో వాటన్నిటిని బిడ్డలు ఈరోజు విడిచిపెట్టుకుంటున్నారు నాయన. నీ సహాయాన్ని బిడ్డల చుట్టూ ఉంచమని ప్రార్థిస్తున్నాను. అయా, నీవు ఈ లోక పరంగా బిడ్డలను ఆశీర్వదించండి, కానీ ప్రభా నిన్ను మర్చిపోయేటట్లుగా దురాత్మ చీకటి అంధకార సమూహాలు చేస్తున్న ప్రతి కుయుక్తి కుట్రల నుంచి బిడ్డలను దూరపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ దినాన బిడ్డలు ఒప్పుకుంటున్నారయ్యా, దేనినైతే నీకంటే ఎక్కువగా ఆశపడుతుంటున్నారో, దేన్నైతే నీకంటే ఎక్కువగా వాళ్ళు ప్రభా నన్నైనా ఆశపడి నీ నుంచి దూరం అయిపోయేటట్లు ప్రభానైనా వాళ్ళని వారు గురి చేసుకుంటున్నారు. ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికి బిడ్డలు తీర్మానం తీసుకుంటున్నారు. ఒకవేళ అటువంటి తీర్మానం తీసుకోలేని పరిస్థితుల్లో బిడ్డలు ఉన్నట్లయితే ఆ బిడ్డల హృదయాలు దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డల హృదయాల పరిస్థితులన్నింటిలో ఆ బిడ్డలకు తోడుని కాపాడమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధ ఆత్మదేవా, నీ సహాయాన్ని అనుగ్రహించండి. బిడ్డల మీద నీ ఆత్మ వర్షాన్ని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరూ అభివృద్ధి స్థితిలో, ఉత్తీర్ణత స్థితిలో ఉండునుగాక.
బిడ్డలకు విరుద్ధంగా, బిడ్డల కుటుంబాలకి, బిడ్డల జీవితాలకు విరుద్ధంగా పోరాడుతున్న దురాత్మ శక్తి అంధకార సమూహాలు లయమైపోవును కాక. దీర్ఘకాలిక వ్యాధులతో ప్రభానైనా ఇదిగో అవమానాలతో, నిందలతో బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణమైన విడుదల, ఆరోగ్య పరిస్థితులు, సంపూర్ణమైన ఆరోగ్యం కలుగును గాక. ఆయా ఇంట్లో శుభకరమైన ఆనవాళ్ల కోసం ఎదురు చూస్తూ, వివాహాల కోసం ఎదురు చూస్తూ ప్రభానైనా ఎంతమంది అయితే బిడ్డలు ఉన్నారో సక్రమైన సాటి సహభాగాన్ని ప్రభాన వారి జీవితంలో వారు మంచి లైఫ్ పార్ట్నర్స్ని, నిన్ను ప్రేమించే వారిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి అప్పుల బాధలతో ఎంతమంది అయితే బాధపడుతున్నారో బిడ్డలందరికీ అప్పుల బాధలు తొలగిపోవును గాక. బిడ్డలందరూ సంతోషంగా నీ సన్నిధిలో నిన్ను ఆరాధించి స్తుతించే వారుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాం. తండ్రి, పరిస్థితులన్నీ అదుపులోకి తీసుకోండి. ఈ ఎండ తీవ్రత నుంచి ప్రభావ బిడ్డలు తప్పించమని ప్రార్థిస్తున్నాం. ఎటువంటి వారికి ఎటువంటి అనారోగ్య పరిస్థితులు లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ ధన గారాలను తెరిచి ప్రభావ బిడ్డల్ని ధన సమృద్ధత నింపమని ప్రార్థిస్తున్నాం. ఆ నింపినప్పుడు కూడా ఆ ధనాన్ని చూసి బిడ్డల ప్రభావాన్ని నీకు దూరం అయిపోకుండా నీకు దగ్గరగా బ్రతకగలిగే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు విశ్వాస యాత్రలో ముందు కొనసాగిపోతుంటున్నప్పుడు కలుగుతున్న శోధనలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. మరి పరీక్షలు రాస్తున్న బిడ్డలకి నీవే చేపట్టి పరీక్షలు రాయించండి, మంచి రిజల్ట్స్ను అనుగ్రహించండి. చదువుకుంటున్న బిడ్డలకి ప్రభువును మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సమస్త విధములైన ప్రభువునైనా చిక్కుల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఇరుక్కుపోయి ఎటు బయటికి రావాలో మన జీవితం ఏంటని ఏడుస్తున్న బిడ్డలకి ప్రభువా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ కృపను, నీ దయను కుటుంబాల మీద ఉంచి ప్రతి ఒక్కరూ నీ సన్నిధిలో కనబడినట్లుగా, నీకు మాత్రమే రుణస్తులుగా బ్రతుకున్నట్లుగా బిడ్డలు మార్చమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ ప్రార్థనను అంగీకరించి సహాయం చేయమని నేను బ్రతిమలాడుకుంటున్నాను. నీ రాకడ ఆలస్యమైతే మరొక సమయం ప్రభా నేను ఇదే రకంగా స్తుతించగలిగిన భాగ్యాన్ని మాకు అనుగ్రహించు. ఈ పరిచర్యని ఎంతమంది అయితే సపోర్ట్ చేస్తుంటున్నారో, ఈ వీడియోని ఎంతమంది లైక్ చేస్తున్నారో, షేర్ చేస్తుంటున్నారో, సబ్స్క్రైబ్ చేస్తుంటున్నారో ఆ బిడ్డల కుటుంబ జీవితాన్ని తరతరాలకు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. సమస్త విధమైన పరిస్థితులను అదుపులోకి తీసుకోమని ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు. ఈ ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని. సంఘాల మధ్య చిచ్చులు పెడుతున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామములో లయమైపోవునుగాక. మరలి సంఘంలో ఆరాధన జరుగునట్లుగా ప్రభువుని ఆనవాళ్ళు చూపించమని నజరేయుడైన యేసు నామములో ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord. May God bless you all.